హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి డిసెంబర్ 31 వచ్చేసింది. ఇంకొక రోజులో కొత్త సంవత్సరంలోకి వెళ్తున్నాం. మరి ఈ 2023లో కొన్ని మనకి మంచి జ్ఞాపకాలు ఉంటాయి. ఎప్పుడైతే జీవితంలో మంచి జ్ఞాపకాలు పెట్టుకుని వాటిని స్మరిస్తూ ఉంటే మనం ఆహ్లాదంగా ఉంటాం. అదే చెడ్డ వాటిని జ్ఞాపకం చేసుకుని వాటి గురించి బాధపడ్డాం అనుకోండి, మనకి కృంగిపోవటం తప్పించి ఇంకేం ఉండదు. మరి సాధారణంగా ఏంటంటే పోలీస్కి ప్రెస్కి చాలా క్లోజ్ సంబంధాలు ఉంటూ ఉంటాయి. కొన్ని సమయాల్లో వారి మీద వీరికి, వీరి మీద వారికి అక్కసు ఉంటూ ఉంటుంది. చాలా సమయంలో పోలీసులు చేసే తప్పుల గురించి, వాళ్ళ వల్ల నిర్లక్ష్యాన్ని గురించి పేపర్లో రాస్తూ ఉంటారు. కానీ వారు చేసే కొన్ని అసామాన్యమైన కార్యాలు కానీ, పనులు కానీ, సేవలు కానీ మీడియాలో రావాల్సినంత కవరేజ్ రావట్లేదు. బట్ ఏదేమైనా సరే నేను ఒక చిన్న దృష్టాంతం, నా పర్సనల్ ఎపిసోడ్ మీకు చెప్తాను. ఇక్కడ నేను విశాఖపట్నంలో ఉంటాను. ఇక్కడ విశాఖపట్నంలో నేను ఒక రోజున రామాటాకీస్ దగ్గర అక్కడికి వెళ్ళి కొద్దిగా దూరం నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఏమైందంటే, ఒక ఇద్దరు స్కూటర్ మీద వచ్చి నా జేబులో ఉన్న శాంసంగ్ మొబైల్ని లాక్కుని వెళ్ళిపోయారు. అంటే ఎత్తుకుపోయారు, దోచుకుపోయారు. అలాంటి సమయంలో నేను వాళ్ళ వెంట పడ్డా కానీ నాకు వయసు రీత్యా ఉన్న బలహీనతల వలన నేను వారిని పూర్తి స్థాయిలో వెంబడించలేకపోయినప్పటికీ నేను అరిచాను, దొంగ దొంగ దొంగ, నా ఫోన్ ఎత్తుకుపోతున్నాడంటే ఆ పక్కన కొద్దిమంది జనాలు ఉన్నా సరే వాళ్ళు ఎవ్వరు కూడా దాన్ని కేర్ చేయలే. ఈరోజు సమాజం ఎలా తయారైందంటే పక్కవాడు ఎలా పోతే నాకేంట్లే అనే నిర్లక్ష్యం చాలా ప్రజల్లో ఉంది. ఇదే చాలా వరకు దొంగతనాలకి, దొంగలకి, హత్య చేసే వారికి కూడా ఒక పెద్ద ప్లస్ పాయింట్ అవుతున్నది. సమాజంలో సాటి మనిషి మా బాధపడుతుంటే సాటి మనిషి కనీసం చిన్న అలారం, అదిగో దొంగ దొంగ అంటే 10 మంది మూగుతారు కదా, ఒకటి ముందు సాహసం తీసుకుంటే. కానీ అలా చేయలేదు. ఓకే, దాని సంగతి పక్కన పెట్టేద్దాం. సో తర్వాత నేను పోలీస్ కంప్లైంట్ చేయడం జరిగింది. పోలీస్ కంప్లైంట్ చేసిన తర్వాత నిజంగా పోలీసుల సేవలు ఎలాగుంటాయంటే, విశాఖపట్నంలో మాకు త్రివిక్రమ్ గారు అని చెప్పేసి ఒక మంచి సిపి గారు వచ్చారు. ఆ సిపి గారు ఎలా ఉన్నారంటే, ఆయన దీనికోసం ఇదివరకు ఫోన్లు పోతే చాలా పెద్ద తతంగం ఉండేది. మన ఈ సేవకు వెళ్ళి అక్కడ మనం దానికి రసీట్ కట్టి నా ఫోన్ పోయిందయ్యా దాని వివరాలు చెప్తే అది తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయాల్సిన అవసరం ఉండేది. కానీ ఈయన వచ్చిన తర్వాత దీనికోసం సెపరేట్ సెల్ని ఏర్పాటు చేశారండి. స్టేట్ మొత్తానికి ఒక ఫోన్ నెంబర్ ఇచ్చి మీరు అక్కడ ఫోన్ చేస్తే చాలు, మీ వివరాలన్నీ వాళ్ళు తెలుసుకొని గవర్నమెంటే ఫాలోఅప్ చేస్తుంది అని చక్కగా ప్రజలకి చేరువగా వచ్చాడండి. ఎందుకంటే ఈ రోజున ప్రతి ఒక్కరి దగ్గర కనీసం 5,000 రూపాయల నుంచి 20,000, 25,000, ఇంకా ఉన్నత వాళ్ళు అయితే 50, 60,000, ఈరోజు 1,00,000 రూపాయలు ఉన్న స్టూడెంట్స్ ఉన్నారు, ఫోన్ ఖరీదు చేసే జేబులో పెట్టుకుని తిరిగేవాళ్ళు. మరి ఇంత డబ్బు చాలా సునాయాసంగా దొంగలకు వచ్చేస్తున్నది. దొంగలంటే ప్రత్యేకంగా ఎవరు లేదండి, చాలామంది యువకులు ఏంటంటే వాళ్ళు రకరకాల చెడు అలవాట్లు బానిసైపోయి ఆ బానిసల కోసం డబ్బులు కావాలంటే ఈ ఫోన్లు కొట్టేయడం చాలా ఈజియెస్ట్ వే.
దానివల్ల ఏం చేస్తారంటే ఏ సెల్ అయినా సరే కొట్టేసి ఆ రోజుకి సరిపోయే డబ్బులు వస్తే చాలు అనే విధంగా వారు ఇలాంటి దొంగతనాలు ఎవరు బలహీనంగా ఉన్నారో, ఎవరు నిర్లక్ష్యంగా ఉన్నారో, ఎవరు కొద్దిగా ఆస్కారం ఇస్తారో అనేది చూసుకొని వారు ఇలాంటి దొంగతనాలు చేస్తున్నారు. దానికి విరుగుడుగా మన త్రివిక్రమ్ గారు చక్కని ఈ యొక్క సేవను మొదలుపెట్టారండి. సేవను మొదలుపెట్టడం సరిపోలేదండి. ప్రతి సండే కూడా ఆయన కార్యాలయంలో ఇలాంటి కంప్లైంట్స్ అన్నింటినీ స్వీకరించడానికి తానే స్వయంగా ఉండేవారు. ఆయన కింద డీసీపీగా ఉన్న పనిచేసిన రెడ్డి గారు కూడా ఈ విషయంలో చాలా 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 ఇంట్రెస్ట్ తీసుకొని ప్రజలకు ఎన్నో రకాలుగా సమస్యల్ని దూరపరుస్తూ ఉండేవాడు. అదేవిధంగా నా కేసు ఫైల్ చేసిన తర్వాత నేను ఒక నెల రోజులు, నెల 15 రోజులు వెయిట్ చేశాను. ఈ లోపల అక్కడ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాను. సార్ ఇవన్నీ మాకు తెలియదు, మీకు ఫోన్ దొరికితే మాత్రం మేము వెంటనే మీకు తెలియచేస్తామన్నారు. సరే నేను ఒకసారి పోలీస్ కమిషనర్ గారిని కలుద్దామని చెప్పి ఒక మండే నేను వెళ్ళి ఆయనకి నా యొక్క వినతి పత్రాన్ని సమర్పించిన తర్వాత ఆయన వెంటనే ఆ పోలీస్ స్టేషన్లో వారిని సంప్రదించి ఇది ఎలాగైనా సరే మీరు ఏర్పాటు చేయాలి, ఒక మనిషి జేబులోంచి ఎత్తుకుపోతుంటే ఇది చాలా చాలా క్రైమ్ అది అని చెప్పి వాళ్ళు గట్టిగా వాళ్ళు మందలించడంతో పోలీసు వాళ్ళు తలుచుకుంటే ఏదైనా సరే క్షణాల్లో చేసేస్తారండి. వెంటనే అక్కడ ఉన్న పోలీస్ ఎస్ఐలు వాళ్ళు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు దాన్ని పట్టుకొని ఎవరైతే పట్టుకున్నారో, ఎవరైతే దొంగతనం చేశారో వాళ్ళ దగ్గర నుంచి ఈ ఫోన్లు రికవర్ చేసి మాకు ఇప్పించడం జరిగిందండి. మరి ఇలా అసలు ఎక్కడ ఎటువంటి సమస్య లేకుండా, ఎటువంటి సమస్య రానివ్వకుండా, ఎందుకంటే చాలా వరకు ఏంటి ఈ ఫోన్లు అమ్మిన దొంగతనం చేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే దానికి విలువైన పార్ట్స్ అన్ని కూడా అమ్మేస్తూ ఉంటారు. అలా కాకుండా నా ఫోన్ ఎంత బాగుందో, ఎంత ఎలా ఆ రోజున ఎలా పోయిందో అంటే నేను కొన్నది కూడా చాలా ఫ్రెష్ ఉంది, నేను కొని అప్పుడు నెల రోజులు అవుతుంది, అంతే ఫ్రెష్ ఉన్న కెమెరా ఇది మన మొబైల్ని నాకు అందించారండి. నిజంగా నా ఒక్కడికే కాదండి, అనేక మందికి విశాఖపట్నంలో ఈ కార్యక్రమం ద్వారా అనేక మందికి ఈ మొబైల్ ఫోన్స్ పోయిన వాటిని తిరిగిస్తున్నారు. కాబట్టి మరొక్కసారి మేము వారందరి సేవలు జ్ఞాపకం చేసుకుందాం. వారి మంచి చెప్తే వారి మంచితనాన్ని పబ్లిక్ చేయాల్సిన అవసరం మీడియా మీద ఉంది. ఎవరో కథ కాదు, నా వ్యక్తిగత కథ చెప్తున్నాను. ఇది వాస్తవం, 100% వాస్తవం అండి. మరి ఇలాంటి సేవలు ఇంక ముందు ముందు వచ్చేవారు కూడా ఇలాంటి పథకాలను ఆపేయకుండా వాటిని కంటిన్యూ చేస్తూ ముందుకు ప్రజలకు సేవ చేయడానికి వాళ్ళు రావాలని నిలవాలని కోరుకుంటూ మీ N Ramji, senior journalist, Gudi Gantala TV 9.